హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. హల్లెలూయా. మరి మేము పోయిన వారం రావాలని ట్రై చేసినాం, కానీ పాస్టర్ గారికి కొంచెము కంటి చూపు అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఉదయం నుండి కూర్చొని నాకు ఫోన్ నెంబర్లు కనబడడం లేదు అనేసరికి నాకు చాలా భయం వేసింది. అయ్యో ప్రభువా, ఈరోజు వెళ్ళాలనుకున్నాం కదా, ఇలా అయిందని ఆ రోజు చాలా బాధపడ్డాం, ప్రార్థన చేసాము. ఏదేమైనాను మరలా ఈ దినమందు మమ్మల్ని నడిపించడానికి ఆయన ఎంతో ప్రేమ చూపి కృప చూపి మమ్మల్ని మీ మధ్యలోనికి నడిపించిన దేవాది దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. హల్లెలూయా. మరి ఈ దిన వాక్యము యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము. సహోదరులారా, చాలు. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయామయుడా, వందనాలు. నీ దయగల కృపని బట్టి, ప్రేమను బట్టి ఈ దిన వాక్యములో నాయన ఒట్టిదాన్ని మట్టిదాన్ని ప్రభా, ఎన్నిక లేని దాన్ని నాయన, మరి నీ వాక్యాన్ని నీ బిడ్డలకు వివరించుచుండగా ప్రభా, నీ జ్ఞానము శక్తి నాలో ఉంచండి. వినగల మనసు, గ్రహించగల హృదయము నీ బిడ్డలకు దయచేయండి నాయన. నీ కొందనాలు. ఇక్కడున్న సేవకులను, సేవకురాండ్లు ప్రభా ఉన్నారయ్యా. నేనెంతటి దాన్ని తండ్రి ఇక్కడ మాట్లాడడానికి, కానీ నీ ప్రేమను బట్టి నన్ను నిలబెట్టిన మా దేవుడా, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరే కృప చూపి బలపరిచి సహాయము చేయమని యేసయ్య పరిశుద్ధ నామాన్ని బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మళ్ళొకసారి చదివి సహాయం చేయగలరు. సహోదరులరా, ప్రభు రాకడ కొరకు ఓపిక కలిగి ఉండుడి, చూడుడి.
ఆమేన్. చూడు, హల్లెలూయా. ఇప్పుడు వ్యవసాయం ఉన్నోళ్ళు ఏం చేస్తారు? ఎప్పుడు వర్షం అవుతుంది, జూన్ నెల నుండి ఏం చేస్తారు? వర్షం కోసము ఎదురు చూస్తూ ఉంటారు. మరి మనకంటే వెనక వాళ్ళు కూడా అంటే ప్రభువును నమ్ముకున్న కానుంచి మనం యేసు ప్రభు కొరకు ఓపికతోటి ఎదురు చూస్తున్నాము. అంటే ఎంత ఓపిక అంటే యేసు ప్రభు వస్తాడు, యేసువు వస్తాడు, నన్ను తీసుకొని పోతాడు. మనము ఇంత ప్రార్థనలు చేసేది, ఇంత కష్టపడేది మనకు తెలియదు కదా. ఎన్నో కిలోమీటర్ల దూరము నడిచి ఆయన పరిచర్య చేశాము. మనకు తెలుసా ఎంత దూరము నడిచామో, ఎంతమందిని దర్శించుకుంటూ వచ్చామో. కానీ ఎంత ఓపికతోటి అవన్నీ మనము చేస్తున్నాము. ఎందుకంటే ఇంత బ్రతుకు బ్రతికి ఇంటెనక చావడం కంటే యేసు ప్రభు కోసము ప్రయాసపడి యేసు ప్రభువులో జీవించే ఆయన కొరకు బ్రతకాలనే ఆశ మాత్రమే మనలో ఉంది. కానీ ఆస్తులు ఆస్తులు సంపాదించాలని ఉన్నదా మనకి? లేదు. ఎందుకంటే ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము. దేనితోటి? ఓపికతోటి. హల్లెలూయా. ఓపిక అనేది క్రైస్తవులకి మనకు చాలా అవసరము. ఎందుకంటే ఈ యొక్క ప్రపంచము మనల్నే చూస్తుంది, క్రైస్తవుల్ని చూస్తుంది. పోతంటే చిన్న యాక్సిడెంట్ అయ్యి ఏమన్నా అయిందనుకో, మీ దేవుడు మిమ్మల్ని కాపాడలేడా? హల్లెలూయా. మీ దేవుడు మిమ్మల్ని కాపాడలేడా అంటారు. కానీ ఈ లోకము మనల్ని చూస్తుంది కాబట్టి ఓపికతోటి మనము ప్రయాణం చేస్తూ ఉన్నాము. దేని కొరకు? రాకడ కొరకు ఓపికతో ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఓపిక ఎలాంటి ఓపిక అంటే, మనకు దేవుడు ఏదైనా ఇస్తానని వాగ్దానం చేసిండు అనుకో, అది ఎప్పుడు ఇస్తాడా ఎప్పుడు ఇస్తాడా అని ఎంత ఓపిక కలిగి ఉంటాము. పిల్లలకు మనకి ఏమైనా ఇస్తామనుకో, ఓపికతో ఎదురు చూస్తారు. ఇంకెప్పుడు ఇస్తావు మమ్మీ, ఇంకెప్పుడు ఇస్తావు డాడీ, ఇస్తానన్నావు కదా, నేను 10th pass అయితే ఇస్తానన్నావు కదా, ఇంటర్ పాస్ అయితే బైక్ కొనిస్తానన్నావు కదా, లేకపోతే ల్యాప్టాప్ కొనిస్తానన్నావు కదా అని ఓపికతోటి మన పిల్లల్ని మనల్ని అడుగుతారు. ఎందుకంటే మనం ఇస్తామనే అభయము వాళ్ళకు ఉన్నది, మనం ఇస్తామనే నమ్మకం వాళ్ళకు ఉన్నది. మరి మీరు ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తారు అనే ధైర్యం వాళ్ళకి ఉన్నది. కాబట్టి ఓపికతోటి వాళ్ళు మనల్ని అడుగుతూ ఉంటారు, ఇచ్చే వరకు ఎదురు చూస్తూ ఉంటారు. హల్లెలూయా. మరి మన దేవుడు మనకి ఇచ్చే వరకు మనం కూడా ఓపికతోటి ఉండాలి. ఒక అమ్మ అడిగింది, అమ్మ యేసు ప్రభు వస్తాడు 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 అంటుండ్రు కదా, ఇంకా ఎప్పుడు వస్తాడు అంటే ఓపికతోటి ప్రార్థన చేయమంటే ఓపికతోటే చేస్తున్నాను ప్రార్థన, కానీ ఇంకెప్పుడు వస్తాడు అంటే ఆయన రాకడ ఎప్పుడో ఎవరికి తెలియదు. ఒకవేళ నీ ఇంటికి దొంగ ఎప్పుడు వస్తాడో నీకు తెలుసా అంటే తెలియదమ్మా, అలా వస్తాడు యేసు ప్రభు. హల్లెలూయా.
ఒక ముసలమ్మాట ప్రయాణం అయ్యి పోతూ ఉందంట. పోతూ ఉంటే ద్రాక్ష తోట మంచిగా నిగనిగలాడుతూ పండ్లు కనపడ్డాయట. హల్లెలూయా. ద్రాక్ష పండ్లను చూస్తే, నల్ల ద్రాక్షలను చూస్తే మనకేమనిపిస్తుంది అంటే, అయ్యో ఒకటి ఇస్తే బాగు అనిపిస్తుంది, అంత మంచిగా కనబడతాయి అవి. అయితే ఆ ముసలమ్మ అక్కడ నిలబడట, అయ్యో నాకు ఈ పండ్లు ఎవరన్నా ఇస్తారా అని ఆడ నిలబడి చూస్తూ ఉందంట. ఆ యొక్క తోట యజమాని వచ్చి, అమ్మ ఏంటమ్మా అంటే, అయ్యా ఒక పండు ఇస్తావా అయ్యా అంటే, ఇస్తా అమ్మా కూర్చో అన్నాడట. అంటే అక్కడ ఉన్నాయే తెంపిస్తాడేమో అని ఆమె ఎదురు చూస్తూ అక్కడ కూర్చుంది. ఆయన తోట లోపలికి వెళ్ళిండు. వెళ్ళి ఒక గంట అవుతుంది, 2 గంటలు అవుతుంది, రావడం లేదు. ఆమె ఏం చేసింది, గులగడము మొదలుపెట్టింది. ఇస్తే ఇస్తాననాలా, ఇయ్యకపోతే ఇయ్యననాలా, నన్ను ఇంతసేపు కూర్చోబెట్టిండే, ఈ అబ్బాయి పోయిండు అటే పోయిండు అని గులుక్కుంటూ ఉన్నది. కానీ అతను పోయి ఒక మంచి గంపను దోలాడి దాని నిండా శ్రేష్టమైన ఫలములు కోసుకొని ఆ గంప పట్టుకొని ఆమె దగ్గరికి వచ్చిండు. హల్లెలూయా. వచ్చేసరికి ఆమె ముఖం ఏమైంది, చిన్నబుచ్చుకున్నది. అయ్యో నేను గులుక్కున్నానే, నాకు ఇంత ఓపిక లేకుండా అయిందే, నాకు ఇంత ఓర్పు లేకుండా అయిందే, ఆయన శ్రేష్టమైన పండ్లు తేవడానికి వెళ్ళిండు కదా, కానీ నేను ఎదురు చూడక ఓపికతోటి ఉండక నేను ఎంతో గులుక్కున్నానే అని ఏమైందామా నొచ్చుకున్నది. హల్లెలూయా. మన దేవుడు మనకు అంతకంటే శ్రేష్టమైన ఫలములు ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు. మనము పొందుకోవడానికి మనము అర్హులుగా ఉండాలి. హల్లెలూయా. మాకు జరిగిన సంఘటన ఒకటి చెబితే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే 2021 సంవత్సరం మందు మా చర్చిలో ఆరాధన జరుగుతూ ఉంది. జరుగుతూ ఉంటే ఒక ఎంపీటీసీ నాయకుడు మా చర్చిలో ఒక అతనికి బట్టలు పెట్టడానికి అని వచ్చిండు. వచ్చి మరి అతను ఏం చేసిండు కదా, ఒక జెడ్పీటీసీ నాయకుడిని ఎమ్మెల్యే పార్టీ అతన్ని పిలిచారు మా చర్చికి. పిలిస్తే అతను వచ్చి మా విశ్వాసికి బట్టలు పెట్టి వెళ్ళిపోతూ ఉండు. ఈ దూరము నుండి అలా వెళ్ళిపోవాలి వాళ్ళు. ఈ దూరం దగ్గరికి వెళ్ళి బైక్ ఎక్కిండు. కొంచెం అంత దూరం పోగానే మధ్యాహ్నము 1 గంట సమయంలో ఎదురుగుండా ఒక వాళ్ళు కాపు కాసి తలకాయ నరికి చంపేశారు. అదే మొత్తం ముందు. హల్లెలూయా. కానీ మేము ఆ చర్చిలో ఉన్నాం, 15 మంది విశ్వాసులు ఉన్నారు. బాగా చేసాము, కూర చేసాము, విశ్వాసులు ఉన్నారు. ఆ చనిపోయిన అతను తల్లి ఉన్నది, వాళ్ళ అక్క కూడా చర్చిలోనే ఉన్నది. అయితే నరికేశారు. మధ్యాహ్నము 1 గంట సమయంలో నరికేసి వెళ్ళిపోయారు. డెడ్ బాడీ అక్కడ పడున్నది. అతనేమో మధ్యలో కూర్చున్నాడు, ఫోటో స్టూడియో అతను వెనక కూర్చున్నాడు, ఇంకొక అతను బైక్ తోలుతూ ఉండు.
మధ్యలో అన్నీ గుంజిండ్రు, వేసేసిండ్రు. పాస్టర్ గారు బయటికి అట్టిపండు తిని తొక్కేయడానికని బయటికి పోయి చూసేసరికి తలకాయ అట్లా ఇలా పడి ఉందంట. రక్తం కారుతుంటే ఎమ్మటే అందరు బయటికి వెళ్ళిపోయినరు. ఏంది అని చూసేసరికి డెడ్ బాడీ పడి ఉన్నది 1 గంట సమయంలో. అప్పటికల్లా వాళ్ళు ఇలానే కత్తులు పట్టుకొని పొలాల గుండా వెళ్తూ ఉంటే కుప్పలు కొట్టే సమయం కదా జనవరి 1 అంటే, అందరూ చూస్తూ ఉండ్రు, ఏంది వీళ్ళు కత్తులు పట్టుకొని ఇలా ఉరుకుతుండ్రు, ఈ మందిరం కానించి ఉరుకుతుండ్రు ఏంది అని ఆశ్చర్యపోయారు. వచ్చేసరికి అతనికి సంబంధించిన పార్టీ వాళ్ళు మాత్రము ఉన్నారు, చంపిన అతని పార్టీ వాళ్ళు మాత్రము పరారులు అయ్యారు. కానీ మేము అలానే ఉన్నాము మందిరంలో. అప్పటికప్పుడు పోలీసు వాళ్ళకి ఎరకైంది, ఎమ్మటే వచ్చేసారు. వచ్చేసినాక ఏమైంది కదా, మొత్తము మా సంఘస్థులు కూడా భయపడి వెళ్ళిపోయిండ్రు. ఎవరు అన్నం తినుకోకుండా, మా పాప బాబు చిన్నవాళ్ళు వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయేసరికి మేము అలానే కూర్చున్నాం. పాస్టర్ గారు వచ్చిండ్రు, వాళ్ళు త్వర త్వరగా అక్కడ ఉన్న లోకల్ పాస్టర్లు ఆరాధన ముగించుకొని త్వరగా మా దగ్గరకు వచ్చేసిండ్రు. వచ్చేసి మా దగ్గర కూర్చున్నారు. ఏంది పాస్టర్ గారు ఇలా అయిందంటే, మాకు తెలియదు, మరి అతను వచ్చిండు మన చర్చిలో ఒక అతనికి బట్టలు పెట్టడానికి వచ్చిండు, వచ్చి వెళ్తుంటే ఇలా జరిగింది, మనకేం తెలుసు అంటే ఇక అందరూ ఎమ్మెల్యే పార్టీ వాళ్ళు, అప్పుడు గుమ్మడి నర్సయ్య మరి ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎమ్మెల్యే అంటే ఈ నక్సలైట్ పార్టీ వాళ్ళైతే అసలు ఎలా ఉంటారు, చాలా మృగంగా ఉంటారు, అసలు ఎంత నీచంగా ఉంటారంటే. కానీ అయినను దేవుడు మమ్మల్ని వారిలో నుండి మమ్మల్ని బయటికి లాగిండు. హల్లెలూయా. ఆ నైట్ అంతా పోలీసు వాళ్ళు మా చర్చిలో పడుకున్నారు, మేము ఇంట్లో రూములో పడుకున్నాము. మా మొత్తం ముందు బయట చిన్న పాక లెక్క ఉంటే మంచం వేసుకొని పోలీసు వాళ్ళు ఎస్ఐ సిఐ గారు ఆడ పడుకున్నారు. మమ్మల్ని ఇంట్లో పడుకోబెట్టి, ఏం కదమ్మా మీరు సేవకులు అంటే మాకు తెలుసు, ఎంతో ఓపికతో ఉంటారు, ఎంతో సహనముతో ఉంటారు, ఎన్ని అన్నా పట్టించుకోకుంటారమ్మా, కానీ మీరెందుకు వచ్చి ఇక్కడ ఉండి ఈ కాలనీలో ఉండి మీరు ఎందుకంటే కులము అనే అండతోటి వచ్చాము అని మమ్మల్ని దేవుడు ఈ ఊరుకు సేవకు పిలిచిండు కాబట్టి వచ్చినాము. అందులో ఒకటి కులము కదా, వీళ్ళు కొంచెము ఎటన్నా మా పాస్టర్ గారు వెళ్ళినప్పుడు నేను ఒక్కదాన్ని కాకుండా చూస్తారేమో అన్నట్టుగా ఉన్నాము ఇక్కడ అని అనుకున్నాము. అంటే ఏం కదమ్మా మీకు, మేము ఉన్నాం కదా అని వాళ్ళు ధైర్యం చెప్పారు. నైట్ పడుకున్నారు, మనకు కాపలా పడుకున్నారు. మధ్యరాత్రి 1 గంటకి డిఎస్జీ వచ్చిండు. అతను వచ్చి, పాస్టర్ గారు మీరు చూశారా, మీకు తెలుసా వాళ్ళు ఇంతకు ముందు ఇతన్ని చంపాలనుకునేటట్టు మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే మాకు తెలియదండి అని మేము అన్నాము. అన్నాక ఆ విధంగానే అన్నారు కదా, ఏం కాదులే మీకు ఏం తెలియదు కదా అని వెళ్ళిపోయారు. నైట్ అంతా పోలీసు వాళ్ళు పడుకున్నారు. ఉదయం 7 అవుతుంది. వాళ్ళు అన్నారు కదా అమ్మ మేము టీ తాగి వస్తామని బయటికి వెళ్ళిండ్రు. మా దగ్గరనే ఉన్నారు 15-20 మంది పోలీసులు.
పాస్టర్ గారికి కాపలా ఉండాలా మీరు, ఎందుకంటే రెండు పార్టీల వాళ్ళ మధ్యలో గొడవలు ఇవి, మీరు ఖచ్చితంగా పాస్టర్ గారి కుటుంబానికి ఏ హాని జరగకుండా ఉండాలని ఎస్ఐ గారు చెప్తే వాళ్ళు 15 మంది కానిస్టేబుల్ మా దగ్గర ఉన్నారు. ఆ విధంగా టీ తాగడానికి ఉదయం 7 అవుతుంది, టీ తాగడానికి అని వెళ్ళారు. అప్పుడు పోస్ట్ మార్టం చేయడానికి మబ్బాల లేదు, గార్ల పోయారు. గార్లలో పోస్ట్ మార్టం చేసుకొని ఏ ఒక్కరు ఆ పార్టీ వాళ్ళు చనిపోతే ఊరేగింపుతూ ధర్నా చేసుకుంటూ తీసుకొస్తూ ఉంటారు. అయితే తీసుకొని వస్తూ ఉన్న సమయంలో 3000 మంది వాళ్ళతోటి, ఎమ్మెల్యే పార్టీ నాయకులు అంటే ఎలా ఉంటారు, 3000 మందితోటి ఊరేగింపుతోటి తీసుకొస్తూ ఉన్నారు. తీసుకొని వస్తూ మన చర్చి కానుండి అటే తీసుకెళ్ళి అక్కడ సమాధి చేయాలి. కానీ చర్చి ముందు నుంచే తీసుకొచ్చి అక్కడ ఆపారు. అక్కడ ఆపి 3000 మంది మా మీద ఎగబడిండ్రు. ఎగబడేసరికి 15 మంది పోలీసులు మమ్మల్ని నలుగురిని, మా పిల్లల్ని ఇద్దరిని, పాస్టర్ గారిని నన్ను మధ్యలో నిలబెట్టుకొని ఇలా రౌండ్ వేసిండ్రు. హల్లెలూయా. అలాంటి పరిస్థితి నుండి దేవుడు మమ్మల్ని కాపాడిండు. ఆ విధంగా కాపాడినాక అతన్ని డెడ్ బాడీని తీసుకుపోయి సమాధి చేసి వచ్చినాక పోలీసు వాళ్ళు ఏం చేసిర్రు, మా ఇంటికి వచ్చి, అమ్మ మీరు ఇక్కడ ఉండొద్దు, మీరు బయటికి వెళ్ళి ఉండండి, మీరు చూస్తే అమాయకంగా ఉన్నారు, ఎవరు వచ్చి మీ మీద కొడతారో ఎవరు వచ్చి మీ మీద పడతారో మీకు తెలియదు అని అన్నారు. అంటే సరేలే వెళ్తాములే అని ఇక మమ్మల్ని వాళ్ళు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ కాడికి తీసుకుపోయి, మీకు తెలుసు అంటే మాకు తెలియదు అన్నాము. ఎమ్మటే తీసుకొచ్చి నడి రోడ్డు మీద దించి వెళ్ళిపోయారు. హల్లెలూయా. కానీ మేము అలానే ఉండి ఎటు వెళ్ళాలి ఏం చేయాలా అని అనుకుంటూ ఉన్నాము. అయితే మా చర్చి కోత అతను కంట్రోల్ షాప్ డీలరు. అయితే వెళ్ళాము వాళ్ళ ఇంటికి. వెళ్ళేసరికి అంటారు కదా, మీరు ఎక్కడున్నారో ఏమో, అదంతా దోలాడి వస్తున్నాం అయ్యగారు, ఇటు వచ్చారా రాండి అని తీసుకుపోయారు. తీసుకుపోతే ఒక రోజు 2 రోజులు వాళ్ళ ఇంట్లో ఉన్నాం. ఒక నెల రోజులు కనుక వాళ్ళు ఆశ్రయం ఇచ్చారు. కట్టుబట్టలతోటి మేము బయటికి వెళ్ళినాము. మేము బయటికి వెళ్ళినాక చర్చిలో ఉన్న సామాన్లన్నీ పగలగొట్టారు, మా ఇంట్లో ఉన్న సామాన్లన్నీ పగలగొట్టారు, మంచాలు ఇరగ్గొట్టారు, ఫ్యాన్లు ఇరగ్గొట్టారు, అంతా ఆగమాగం చేసిండ్రు. అయినా సరే దేవుడే నువ్వే ఉన్నావు ప్రభువా అని బయటకు వచ్చినాము. బయటకు వచ్చి వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం, పక్కన ఒక రూమ్ తీసుకొని ఉంటున్నాం. రోజుకొకరు ఆ కాలనీ వాళ్ళు వచ్చి, మీరు చేయబట్టే మా అన్న చనిపోయిండు, మా తమ్ముడు చనిపోయిండు, మా బాబాయ్ చనిపోయిండు అని రోజుకొకరు వచ్చి మా ఇంటి మీద మట్టి పోసేవాళ్ళు, తిట్టేవాళ్ళు. కానీ ప్రభువా ఏందయ్యా ఇది, మీ సేవ కోసం కదా మేము ఇక్కడికి వచ్చింది, సంపాదించుకోవాలని అయితే కాదు కదా మేము వచ్చింది, ఏంటి ప్రభువా ఈ పరిస్థితి అని ప్రార్థన చేసుకు ఉంటూ ఉన్నాము. ఆ విధంగానే జనవరిలో ఇదైందా, ఫిబ్రవరిలో ఒక మీటింగ్ పెడుతున్నాము రోడ్డు దగ్గర, మెయిన్ రోడ్డు సెంటర్లో మీటింగ్ పెడతంటే ఒక అతను వచ్చి అన్నాడు కదా, అమ్మ మీకు దండం పెడతా, మీకు డబ్బులు కావాలంటే ఒక 50,000 ఇస్తా, బయటికి పోయి ఎక్కడైనా బ్రతకండి, ఇక్కడ మీటింగ్ అని మళ్ళీ మొదలు పెడుతుండ్రు, ఇక్కడ ప్రజలు ఎలాంటి వాళ్ళు, మీ మీద పడతారమ్మా, మిమ్మల్ని కొడతారమ్మా అన్నారు. అయితమ్మా మేము వచ్చింది దేవుని కోసము, దేవుని కోసమే కష్టపడతాము, కానీ మనుషులు ఏమో అంటారని వాళ్ళ కోసమేమో భయపడము. పిలిచిన వాడు నమ్మగిన వాడు నీతిమంతుడు, మమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మమ్మల్ని ఈ స్థితిలోనే ఇలానే ఉంచడు, దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడని నమ్మకంతోటి అలానే నిలబడ్డాము. మేము ఆ గ్రామంలో నిలబడ్డాము. ఆ విధంగానే దేవుడు మేము ఒకరింట్లో కిరాయికున్నాం, రెడ్డోళ్ళ ఇంట్లో, వాళ్ళదే ఒక 100-200 గజాల స్థలము కొని మందిరము కట్టుకుంటూ ఉన్నాము. హల్లెలూయా. మా పాపకు మంచి సంబంధం వచ్చింది, సేవకుడు నర్సంపేట దగ్గర ఇటుకాల పెళ్ళి, పాపకు పెళ్ళింది, వాళ్ళు సేవలో ఉన్నారు. బాబు మరి బైబిల్ ట్రైనింగ్ చేసిండు, ఎండి చేసిండు, వాళ్ళు నాగపూర్లో ట్రైనింగ్ చేసిండు. తర్వాత ఇప్పుడు కాలేజీలో మా కోడలు కొడుకు మరి బైబిల్ క్లాసులు ఇస్తూ ఉన్నారు. కానీ ఆ రోజు మేము పారిపోయే వాళ్ళం లెక్క ఉంటే ఈరోజు మా పిల్లలు సేవలో ఉండేవాళ్ళ కాదు కదా. ఓపికతోటి ఆయనలో ఉంటే దేవుడు ఖచ్చితంగా మన ఓపికకు ప్రతిఫలము ఇచ్చే దేవుడు. హల్లెలూయా. మేము మంచినీళ్ళు ఎత్తుకొని వస్తూ ఉంటే నా బిందెలో ఉంచారు, మంచినీళ్ళు ఎత్తుకొని పోతున్నావా ఇక్కడ నుండని. బిందెలో ఉంచితే బిందెలో నీళ్లు పడబోసి మరలా నీళ్లు పట్టుకొని వచ్చాము. అలాంటి శ్రమలో ఉండి నడి సెంటర్లో మట్టి మీద పోసి కొట్టిండు. కొట్టినా కూడా 3 రోజులకి అతను ఊరు పెట్టుకొని చనిపోయిండు. కానీ ఇదంతా మేము దేవుని కోసము ఏ విధంగా కష్టపడుతున్నాము, ఓపికతోటి ఆయన ఇచ్చే బహుమానం కోసము మేము ఎదురు చూస్తూ ఉన్నాము. హల్లెలూయా. అలాంటి ఎదురు చూపులో మీరు కూడా ఉండగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా మరి ఆయన కొరకు ఓపికతోటి ఎదురు చూస్తే మనం అనుకున్న వాటికంటే, ఊహించని వాటికంటే అత్యధికమైన మేలతో నింపే మన దేవుడు మనకుండగా ఈ లోకములో ఎన్ని ఉన్నానో దండగా. హల్లెలూయా. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం గనక మరి మీరు కూడాను ఆ విధంగా ఓపికతోటి సహనముతోటి, సేవకుడు అంటేనే తిట్టినా కూడా మీరు పడాలి కదా, మీరు సేవకులు కదా అని అంటారు. కానీ అలాంటి ఓపిక కలిగి నువ్వు నేను ఉంటే ఆయన రాకడకు మనల్ని ఎత్తిపట్టి మనమే కాకుండా అనేకులు కూడా ఎత్తులాగున మరి కృపలో ఆయన బలపరిచి స్థిరపరిచి దీవించులాగున ఈ కొద్ది వాక్యము మీ అందరి మనసులో దీవించబడునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఇటు అవకాశం ఇచ్చిన దైవ సేవకులందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. మా కొరకు ప్రార్థన చేయండి. హల్లెలూయా.
స్తోత్రములు దేవుడా, నీ కొందనాలయ్యా. నీ దయగల కృపను బట్టి ప్రేమను బట్టి ప్రభువానికి స్తోత్రములు. మరి ఈ సమయమందు ఈ స్థలములో నాయన నన్ను నిలబెట్టి నీ బిడ్డలకు నాయన చిన్న వాక్యాన్ని మేము వినిపించము. ఆ విధంగానే నా యొక్క అనుభవ సాక్ష్యాన్ని కూడా నాయన ఈ యొక్క మందిరములో నీ బిడ్డల మధ్యలో పెట్టి ఉన్నాను. మీరు చూస్తున్న దేవుడానికి స్తోత్రములు నాయన. మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. వాక్యము విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. నన్ను జ్ఞాపకం చేసుకో. 4వ తారీఖు జరుగుతున్న మందిర ప్రతిష్ట ఆరాధనలో నాయన ఇంకా చాలా పని మిగిలిపోయి ఉన్నదయ్యా. మీరు సహాయమును చేయండి దేవానికి వందనాలు. మీరు సహాయం చేస్తారని ఓపికతో ఎదురు చూస్తూ ఉన్నామయ్యా. నీకు స్తోత్రములు తండ్రి. దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామాన్ని బట్టి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
వాక్యము మరి వాక్యంతో పాటు సజీవ సాక్ష్యము. హల్లెలూయా. మరి మంచి విషయాన్ని నేర్చుకున్నాం. చిన్న.